రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. రాక్షస కృత్యాలు బాగా విస్తృతంగా పెరిగి జనాలందరూ ఆ రాక్షసుల యొక్క భీతితో జీవించేటటువంటి సమయంలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు మొత్తము ఋషులు మునులు తపస్సులు అందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రాక్షస కృత్యాలు భరించలేకుండా ఉన్నారు. పరస్త్రీలను ఎత్తుకెళ్ళేటటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటి స్థితిలో ధర్మాన్ని పరిరక్షించటం కోసం త్రేతాయుగంలో దేవతలు ఋషులు అందరి యొక్క ప్రార్థన మేరకు పరమాత్మ తాను అందరినీ ఉద్ధరించాలి సాధువుల్ని అనే ఉద్దేశ్యంతో అనంతకోటి బ్రహ్మాండ నాయకుడై కాలాతీతుడైనటువంటి స్వామి కాలంలోకి ప్రవేశించాడు. అలా కాలంలోకి ప్రవేశించి అందులోనూ ఎంత కృప చూడండి, భూభాగంలోకి వచ్చాడు. ఎన్ని బ్రహ్మాండాలు అందులో ఈ భూభాగంలోకి. ఈ భూభాగం ఎంత పెద్దది, అందులో కూడా ఓ చిన్న మూల వెతుక్కున్నాడు భారతదేశం. అందులో కూడా ఇంకా మూల ఓ చిన్న ప్రాంతాన్ని అయోధ్యని వెతుక్కున్నారు. ఆ అయోధ్యలో కూడా ఆ అగ్నిహోత్ర స్వరూపుడి ద్వారా దశరథుడు ఆయన యొక్క భార్యలకి పాయసాన్ని తీసుకొని వెళ్ళి ఇస్తే అందులో కౌసల్యాదేవిని ఆవహించాడు. కౌసల్యాదేవి గర్భంలోకి వచ్చి గర్భంలో కూడా ఒక మూల చిన్న పిండంగా, ఎక్కడ బ్రహ్మాండమంతా నిండి ఉన్న పరమాత్మ ఆ అండాండ పిండాండ బ్రహ్మాండాలన్నిటికీ మూలమైనటువంటి ఆ స్వామి కొద్ది కొద్దిగా ఆయన్ని చాలా తగ్గించుకొని కాలంలో ఇంచి తల్లి గర్భంలో మూలకొచ్చి చైత్రశుద్ధ నవమి నాడు ఈ జనాలందరూ ధర్మాన్ని ఆచరించటం ఎలా బాగుందయ్యా, మీరు ధర్మశాస్త్రాల్లో చాలా గొప్ప విషయాలు చెప్తున్నారు, ఇది చేయండి అది చేయండి అంటున్నారు, ఇది మానవ మాత్రుడు ఆచరించగలడా అనే అనుమానంతో అందరూ అనుకుండేటటువంటి సమయంలో ఈ ధర్మాన్ని ఆచరించటం చాలా తేలిక అని పరమాత్ముడు మానవ రూపంలో వచ్చి యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః అని చెప్పినట్లు తాను ధర్మాన్ని ఆచరించి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలి అనే ఉద్దేశ్యంతో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రయుక్తమై ఉండగా స్వామి ఈ బ్రహ్మాండమునందు ఉద్భవించాడు.
ఉద్భవించటం ఎలా ఉద్భవించాడయ్యా అంటే కేవలము మర్యాదా పురుషోత్తముడిగా ఆ రాముడిగా దశరథుడు కౌసల్య ఏం తపస్సు చేశారో అన్నట్టు త్యాగబ్రహ్మ గారు చెప్తారు. తపమేమి చేశానో మును తపమేమి చేశానో తళుకు చెక్కిలి ముద్దు బెట్ట కౌసల్యమును తపమేమి చేశాను. ఆ రామచంద్రమూర్తిని అంతటి పరమాత్మను ఎత్తుకొని ఆ కౌసల్య ఓ ముద్దు పెట్టిందంటే ఎంత తపస్సు చేస్తే ఆ భాగ్యం దక్కిందో కౌసల్యకి. తపమేమి చేశానో మును దశరథుండు తపమేమి చేశానో శ్రీరామ రారాయని పిలువ తపమేమి చేశాను అంటాడు ఆయన. ఎక్కడ రామచంద్రమూర్తి, ఎక్కడ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, అలాంటి ఆ పరమాత్మ అందరినీ శాసించేవాణ్ణి ఈ దశరథుడు ఎంత తపస్సు చేశాడో శ్రీరామ రారా అని ఆ పరమాత్మని పిలుస్తున్నాడు అంటే ఎంత తపస్సు చేశాడు అని త్యాగరాయస్వామి వారు చెప్తారమ్మా. కాబట్టి అందరి యొక్క తపఃఫలంగా స్వామి ధర్మ పరిరక్షణ నిమిత్తమై రామో విగ్రహవాన్ ధర్మః అని మనందరికీ తెలియపరచడానికి ధర్మము ఒక విగ్రహ రూపముగా కనిపిస్తే అది రామచంద్రమూర్తి. అందుకని ఈ చైత్రశుద్ధ నవమి అనేది రామావతార ఘట్టంగా చెప్పి దుష్టులైనటువంటి ఖరదూషణాదులు రావణాదుల్ని సంహరించి శిష్టులైనటువంటి భారద్వాజ వశిష్ఠ గౌతమాది ఋషులందరినీ అనుగ్రహించి వానరులైనటువంటి వాలి, హనుమంతుడు, అలాగే సుగ్రీవుడు వీళ్ళందరినీ బ్రోచి భల్లూకమైనటువంటి జాంబవంతుణ్ణి బ్రోచి అందరినీ అనుగ్రహించి కలుపుకొని అయోధ్యాపుర వాసులందరినీ వైకుంఠానికి తీసుకొని వెళ్ళటానికి వచ్చినటువంటి మహదవతారమే ఈ రామావతారం. అందుకని అలాంటి రాముణ్ణి మనం హృదయంలో పెట్టుకొని జై శ్రీరామ్ అని ప్రతి ఇంటి ముందు చక్కగా ముందర అలా ఒక నినాదం పెట్టుకొని శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని పైన రాసుకొని, ఇదివరకు తల్లులు మరి ఇప్పుడు తెలియదు కానీ తల్లులు ఇదివరకు పిల్లలకి స్నానం చేయిస్తే చివరి చెంబు నీళ్లు తీసుకొని ఒక్కసారి తిప్పి శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని మీద పోస్తూ ఉండేవారు. అలా పోస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా పిల్లలకి చక్కగా అలా తేలిగ్గా ధర్మ మార్గంలో వెళ్ళటం అనేది అభ్యాసం అవుతుంది. ఆ రామరక్ష తల్లి హృదయం వల్ల పిల్లవాడికి పూర్తిగా వస్తుంది. ఆ ఆచారం చాలా మంచిది. కాబట్టి శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొక్కసారి మీ అందరికీ.